విజయం తప్ప అపజయం లేని టీడీపీ నాయకుడు, వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన ponnuru శాసనసభ్యుడు, మృదు స్వభావి dhulipalla narendra నియోజకవర్గంపై జనహితం అందిస్తున్న పల్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో guntur జిల్లా ponnuru ఎన్నికకు ఓ చరిత్ర ఉంది. దాదాపు 7 సార్లు ఒకే కుటుంబానికి చెందిన వారు ponnuru సెగ్మెంట్లో ఎమ్మెల్యేలుగా గెలిచి రికార్డు సృష్టించారు. తండ్రి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మరణం తర్వాత ఆయన వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చి వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మృదు స్వభావిగా పేరు గడించారు ponnuru ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరంద్ర. తండ్రి వీరయ్య చౌదరి మరణం తర్వాత తొలిసారి 1994లో ponnuru నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు నరేంద్ర. ఇక అప్పటి నుంచి నేటి వరకు ఆయనకు ఏ ఎన్నికల్లో అపజయమే కలగలేదు. టీడీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా ధూళిపాళ్ల ఎమ్మెల్యేగా విజయం సాధించి పార్టీకి సపోర్ట్గా నిలిచారు. ponnuru నియోజకవర్గంలో సుమారు 2,09,000 మంది ఓటర్లు ఉన్నారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఓటర్లు సుమారు 50,000 మంది ఉండగా కాపులు 38,000, కమ్మ 28,000 ఉన్నారు. ఇక్కడ గత 5 ఎన్నికలకు టీడీపీకి కంచుకోటగా ఉంది ponnuru. అయితే ప్రజల్లో మాత్రం ఎమ్మెల్యేపై తీవ్ర అసంతృప్తి ఉంది. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినా తమ నియోజకవర్గం అభివృద్ధిలో ఇంకా వెనుకబడే ఉందనే మాటలే ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ponnuru amaravathi రాజధాని దగ్గరలోనే ఉన్న ప్రాంతం. దాంతో ట్రాఫిక్ సమస్య మరింత పెరిగింది. కానీ ఇరుకైన రోడ్లు, మౌలిక వసతుల లేమి పొన్నూరులో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎమ్మెల్యే గత ఎన్నికల్లో హామీలు చాలా ఇచ్చారని, వాటిని కనీసం ఈ 3 ఏళ్లలో నెరవేర్చలేదు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా 13 ఏళ్ల క్రితం పొన్నూరులో ఆటోనగర్ నిర్మిస్తానన్న హామీ ఇప్పటికీ నెరవేర్చలేదు ఎమ్మెల్యే నరేంద్ర. పొన్నూరులో ముఖ్య సమస్య ట్రాఫిక్. ఇక్కడ రోజూ కిరాణా, అపరాల వ్యాపారం కోట్లలో జరుగుతుంది. కానీ సరైన రోడ్డు సదుపాయాలు లేక రవాణా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. రాజధానికి దగ్గరలో ఉన్న ఇక్కడ మాత్రం అన్ని రైళ్లు నిలవడం లేదు అనేది ప్రజల వాదన. ముఖ్యంగా పొన్నూరులో రోడ్ల విస్తరణ చేస్తానని చెప్పి దానికి తిలోదకాలు వదిలారు అనేది ఇక్కడ వ్యాపారులు, ప్రజలు ఆవేదన. ఓసారి మీటింగ్ ఏర్పాటు చేశారని, ఇక తర్వాత వారి అనుచరుల ఆస్తులు, స్థలాలు పోతున్నాయని ఆ పనులను ముందుకు తీసుకువెళ్లడం లేదు అనేది అక్కడ వినిపిస్తున్న ప్రజా వెర్షన్. పొన్నూరుకి త్రాగునీటి ఇబ్బందులు లేకుండా గతంలో 100 ఎకరాల్లో నిర్మించిన చెరువు మరమ్మతులు లేక వెలవెలబోతూ లీకేజీ సమస్యలు వెక్కిరిస్తున్నాయి. కానీ దీనికి టెండర్లు పిలిచినా పనులు ఎందుకు ముందుకు సాగడం లేదు అనే దానిపై ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ponnuru నియోజకవర్గ మండలాలైన చేబ్రోలు, పెదకాకాని మండలాల్లో త్రాగు, సాగునీటి సమస్యలు వెంటాడుతున్నాయి. పలు గ్రామాల్లో చెరువులు, బోర్లు పనిచేయడం లేదని ఫిర్యాదులు అందుతున్నాయి. ఎమ్మెల్యే అక్రమ క్వారీలకు సహకరిస్తున్నారు అనే అభియోగాలు కూడా వస్తున్నాయి. ఈ 3 ఏళ్లలో పేదలకు ఒక్క నివాస గృహం కూడా నియోజకవర్గ పరిధిలో నిర్మించలేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇక ఏ విషయానికైనా షాడోలా ఎమ్మెల్యేకి సోదరుడు సురేంద్ర ఉంటారు అనే విమర్శలు వస్తున్నాయి. లెక్కలు, వ్యవహారాలు చిట్టా అంతా ఆయనే నడిపిస్తారు అని నియోజకవర్గంలో పేరుంది. కానీ దీనిపై ఎమ్మెల్యే తన వివరణ కూడా ఇస్తున్నారు. గతంలో కాంగ్రెస్ నిధులు కేటాయించలేదని, కానీ ఇప్పుడు అభివృద్ధి కోసం సీఎంతో మాట్లాడి పనులు చేయిస్తున్నాను అంటున్నారు.
84 కోట్లతో 10 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లకి పనులు జరుగుతున్నాయని, పొన్నూరులో 10,000 ఎకరాల సాగుకి నీరు ఇచ్చే పనిలో ఉన్నామంటున్నారు. ponnuru నియోజకవర్గంలో dhulipalla narendra కు అనుకూలతలేంటో చూద్దాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, కమ్మ సామాజిక వర్గం పొన్నూరులో టీడీపీకి అనుకూలంగా ఉండటం, వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సాధించటం, సంఘం డైరీ పాలనా వ్యవహారం. dhulipalla narendra కు ప్రతికూలతలేంటో చూద్దాం. ఇచ్చిన హామీలు మర్చిపోవడం, ఆటోనగర్ వాగ్దానం, సాగు, తాగు, రవాణా, ట్రాఫిక్ రోడ్డు వెడల్పు సమస్యలు, కాంట్రాక్టర్లు షాడోల వ్యవహారం. ఇక ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుండటంతో వచ్చే ఎన్నికల్లో ఈ సెగ్మెంట్ కాకుండా నియోజకవర్గ పునర్విభజన జరిగితే పత్తిపాడులో నరేంద్ర పోటీ చేస్తారు అనే సంకేతాలు కూడా వస్తున్నాయి. ఇక మంత్రి పదవి రాకపోయినా పార్టీలో సీఎం చంద్రబాబుకు నమ్మిన బంటుగా తిరుగుబాటు బాహుటా ఎగురవేయలేదు అనే పేరు కూడా సంపాదించుకున్నారు dhulipalla narendra. సరైన ప్రతిపక్షం లేకపోవడం వల్లనే ధూళిపాళ్లకు ఎదురులేదు అంటున్నారు ponnuru ప్రజలు. మరి చూడాలి 2019 ఎన్నికల్లో విజయం ఎవరిని వరిస్తుందో. ఇది నేటి జనహితం అందిస్తున్న పల్స్. ఇలాంటి మరిన్ని పొలిటికల్ పల్స్ కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.